Good evening everyone. మన మొలకల చెరువు పిఎస్ లిమిట్స్లో పదకొండో తారీఖు మిడ్ నైట్, అంటే తెల్లవారితే పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు మార్నింగ్ ఆ, మనకు ఒంటి గంట నుంచి మూడు సమయం మధ్యలో, పన్నెండో తారీఖు మార్నింగ్ ఒంటి మార్చ్ పన్నెండు ఒంటి గంట నుంచి మూడు సమయం మధ్యలో ఆ, మనకు ఒక మర్డర్ కేసు మర్డర్ నమోదైంది. ఆ, పెద్ద మోరపల్లి విలేజ్కి చెందిన దయ్యాల రాజారెడ్డి అని ఆయన మర్డర్ గావించబడ్డారు ఆ రోజు. ఆ, ఈ విషయమే మనం ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం. మన మొలకల చెరువు పిఎస్లోనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. సో ఈ మర్డర్కి సంబంధించిన కారణాలు అవన్నీ కూడా ఈరోజు మనకు తెలిసి వచ్చాయి. ఆ, సో ఈ మర్డర్ ఆ, మాకు ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయము, కన్ఫెషన్ ద్వారా తేలిన విషయం కూడా ఏంటంటే, ఈ మర్డర్ని ఆ, చేయించింది వాళ్ళ డిసీజ్డ్ అంటే దెయ్యాల రాజారెడ్డి గారి ఆ, పెద్ద కూతురైన బ్రాహ్మణి, దెయ్యాల బ్రాహ్మణి. ఆమె మర్డర్ చేయించింది with the help of Ramisetti Arun Kumar. Ramisetti Arun Kumar అంటే మర్డర్ చేయించింది బ్రాహ్మణి, మర్డర్ చేసింది అరుణ్ కుమార్, రామిశెట్టి అరుణ్ కుమార్. ఆ, ఈ అబ్బాయి తంబాలపల్లి మండలం గుండ్లపల్లి విలేజ్కి చెందిన అనుములవారిపల్లి అనే హ్యామ్లెట్కి చెందిన అబ్బాయి ఈ అబ్బాయి కూడా. సో ఈరోజు మధ్యాహ్నం మేము రామిశెట్టి అరుణ్ కుమార్ని అరెస్ట్ చేయడం జరిగింది. తను తన కన్ఫెషన్ చెప్పాడు. ఆ కన్ఫెషన్ ఆ కన్ఫెషన్ బేసిస్గానే బ్రాహ్మణిని కూడా మేము ఈ మ- ఈరోజు మధ్యాహ్నం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ మర్డర్ గల మోటివ్ ఏంటంటే, ఆ, దయ్యాల బ్రాహ్మణి ఈ అమ్మాయి మ్యారీడ్ ఆల్రెడీ. వడిగల బాలాజీ అని వాళ్ళ సొంత బావతోనే మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఊర్లోనే కాపురం ఉంటున్నారు. పెద్ద మరోపల్లిలో పేరెంట్స్తోని అత్తమామలతోని మొత్తం అందరూ కూడా ఒకే ఇంట్లో, ఫ్యామిలీలో ఒకే ఇంట్లో ఉంటారు. సో ఈమెకి రామశెట్టి అరుణ్ కుమార్తో పరిచయం అవుతుంది. టూ థౌజండ్ నైన్టీన్లో పరిచయం ఏర్పాటు అవుతుంది అనమాట. సో ఈ రామశెట్టి అరుణ్ కుమార్ ఎవరైతే ఈ అబ్బాయి ఉన్నాడో, ఆ, ఈ మర్డర్ చేసిన అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఆ, ఈ డిసీజ్డ్ రాజారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. సో ఈ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వల్ల ఆల్రెడీ ముందు నుంచి కొంత పరిచయం ఉంది. ఈ అమ్మాయి వీళ్ళకి చిన్నప్పటి నుంచే తెలుసు. ఈ అబ్బాయికి చిన్నప్పటి నుంచి అమ్మాయి అంటే ఇష్టం ఉంది. బట్ ఈ టూ థౌజండ్ నైన్టీన్లో వీళ్ళిద్దరి మధ్యలో లవ్ స్టార్ట్ అవుతుంది. ఒక ఫ్యామిలీ ఫంక్షన్లో వీళ్ళిద్దరు కలవటం, ఆ ఫ్యామిలీ ఫంక్షన్లో కలిసిన తర్వాత వీళ్ళు రెగ్యులర్గా మాట్లాడుకోవడం, మాట్లాడుకున్న తర్వాత వీళ్ళిద్దరు ఫిజికల్గా కూడా క్లోజ్ అవుతూ ఉంటారు. సో ఆ రకంగా వీళ్ళిద్దరి మధ్య లవ్, ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అనేది వీళ్ళిద్దరి మధ్య స్టార్ట్ అవుతుంది. ఆ, ఈ ఎఫ్ఐఆర్ ఏంటంటే, ఈ అబ్బాయి తంబాలపల్లి లిమిట్స్ నుంచి రెగ్యులర్గా పెద్ద మోరపల్లికి వస్తుంటాడు. వీళ్ళకి పెద్ద మోరపల్లిలో ఇప్పుడు చనిపోయిన దయ్యాల రాజారెడ్డి ఆ, వాళ్ళకి పెద్ద మోరపల్లి మన తుమ్మనగుంట రైల్వే స్టేషన్ పక్కన వాళ్ళకి ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్స్లోనే వాళ్ళకి కోళ్ళ ఫారాలు కూడా ఉన్నాయన్నమాట. ఆ కోళ్ళ ఫారం దగ్గరికి ఈ అబ్బాయి రెగ్యులర్గా వస్తుంటాడు. ఆ, ఈ అరుణ్ అనే అబ్బాయి రెగ్యులర్గా వస్తుంటాడు. రెగ్యులర్గా వస్తూ ఈ అబ్బాయి అక్కడ వాళ్ళిద్దరూ మీట్ అవుతూ ఉంటారు, ఆ, వెళ్తూ ఉంటారు అన్నమాట. ఈ వచ్చే టైంలో ఏంటంటే ఈ అమ్మాయి ఎవరైతే బ్రాహ్మణి ఉందో, మన డిసీజ్డ్ రాజారెడ్డి వాళ్ళ కూతురు బ్రాహ్మణి ఎవరైతే ఉందో, ఈ అమ్మాయి అబ్బాయికి వచ్చిన ప్రతిసారి వీళ్ళిద్దరు ఫిజికల్గా కలవడంతో పాటు రెగ్యులర్గా అబ్బాయికి మానిటరీగా కూడా కొంత హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఈ అబ్బాయి ఎడ్యుకేటెడ్, ఈ అబ్బాయి ఎంబీఏ చదివాడు. సో రెగ్యులర్గా వస్తుంటారు, మానిటరీ కూడా హెల్ప్ చేస్తుంటుంది. దీంతోపాటు ఏంటంటే ఈ అబ్బాయి కోసం అని చెప్పేసి ఈ అమ్మాయి ఇంట్లో ఉన్న బంగారాన్ని కుదవ పెట్టి రెగ్యులర్గా మనీ కూడా ఇస్తుంటుంది అనమాట. So somewhere more than ten lakhs వరకు ఇప్పటివరకు ఇచ్చిందని వాళ్ళు చెప్పిన కన్ఫెషన్ ద్వారా మనకు తెలిసిన విషయం. సో రెగ్యులర్గా మా కుదవ పెట్టేసి ఇది కూడా ఇవ్వడం. ఈ మనీకి సంబంధించి ఈ మనీ రెగ్యులర్గా అబ్బాయికి ఇస్తుందన్న విషయంతో ఆపేయండి ఒక్క నిమిషం. సో వీళ్ళిద్దరూ ఇక్కడ ఫిజికల్గా కలవడంతో పాటు అమ్మాయి రెగ్యులర్గా మనీ ఇస్తుంది. మనీ ఇవ్వటానికి సంబంధించి కొన్ని lakhs of money last few ఇయర్స్గా కొన్ని ల్యాక్స్ ఆఫ్ మనీని బంగారం కుదవబెట్టి మనీ ఇస్తూ వచ్చింది అనమాట. ఈ మనీ ఇవ్వడంతో పాటు రీసెంట్గా ఈ రాజారెడ్డికి వాళ్ళ అల్లుడు వడిగల బాలాజీ, అంటే ఈ బ్రాహ్మణి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో బాలాజీకి, వీళ్ళిద్దరికీ మదనపల్లిలో ఒక ల్యాండ్ ఉంటుంది. ఈ అమ్మాయి ఆ ల్యాండ్ను కూడా కుదవపెట్టి ఆ ల్యాండ్ని కూడా అమ్మేసి మనీ తీసుకుని ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు మనీ తీసుకుని ఆ మనీని కూడా అబ్బాయికి ఇద్దామని ప్రయత్నించింది ఈ అమ్మాయి. సో ఈ ప్రయత్నించిన విషయం, ఈ బంగారం విషయము, ఈ ల్యాండ్ని ఇలా కూడా చేద్దామన్న విషయం రాజారెడ్డికి తెలిసిపోయింది. రాజారెడ్డికి తెలిసిపోయిన తర్వాత ఈ అమ్మాయిని క్వశ్చన్ చేయడం, క్వశ్చన్ చేసి అమ్మాయి దగ్గర ఉన్న మొబైల్ తీసేసుకున్నారు. తీసేసుకున్న తర్వాత వీళ్ళ అరుణ్ ఎవరైతే ఉన్నారో, ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి తన ఓన్ మొబైల్, అంటే తన ఒక మొబైల్, కొత్త మొబైల్ తీసి ఇవ్వడం జరిగింది. ఆ మొబైల్ ఇచ్చి ఆ మొబైల్తో వీళ్ళిద్దరూ రెగ్యులర్గా కాంటాక్ట్లు ఉన్నారు. రెగ్యులర్గా కాంటాక్ట్లు ఉన్నప్పటికీ కూడా బ్రాహ్మణికి కానీ అరుణ్కి కానీ ఇద్దరికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఈ రాజారెడ్డికి ఈ విషయం తెలిసిపోవడం వల్ల రెగ్యులర్గా వీళ్ళిద్దరిని కలవనివ్వట్లేదు, ఈ అమ్మాయిని కొంచెం స్ట్రిక్ట్గా ట్రీట్ చేస్తున్నారనే విషయంతో రాజారెడ్డే మన ఇద్దరికి అడ్డుపడుతున్నాడు అనే ఒక విష విషయంలో వీళ్ళిద్దరు కన్ఫర్మేషన్కి వచ్చి అసలు రాజారెడ్డి అంటే బ్రాహ్మణి వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన కానీ ఎలిమినేట్ చేసేసినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి ఈ అమ్మాయికి ఐడియా వచ్చింది. ఈ అమ్మాయికి ఐడియా వచ్చి ఐడియాని అరుణ్ వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో, ఎఫ్ఐఆర్ పెట్టుకున్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో అరుణ్తో షేర్ చేసుకోవడం వల్ల వీళ్ళిద్దరూ కూడా సరే రాజారెడ్డిని చంపించేద్దామని ఫిక్స్ అయ్యి, సో ఈ అరుణ్ అనే అబ్బాయి చేత బ్రాహ్మణి చంపించేస్తుంది అన్నమాట ఈ రాజారెడ్డిని. ఎందుకు? కేవలం తన ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫ్ఐఆర్ వాళ్ళ ఫాదర్కి తెలియడం, ఈ తెలిసిన తర్వాత వాళ్ళ ఫాదర్ ఈ విషయం చాలా స్ట్రిక్ట్గా డీల్ చేసేసి అసలు ఏమాత్రం కూడా వీళ్ళిద్దరిని కలవనీయకుండా చేస్తున్నారనే ఒకే ఒక నెపంతో, సో దాంతోపాటు ఈ బంగారము ఈ ల్యాండ్కి సంబంధించి డబ్బులు మొత్తం కూడా అబ్బాయికి ఇవ్వడానికి ఫాదర్ అడ్డుపడుతున్నారు అనే ఒకే ఒక ఉద్దేశంతో, ఈ ఉద్దేశాలతో ఆ అమ్మాయి ఐడియా ఇవ్వటం, అది అబ్బాయి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ జరిగిన క్రమం ఎలా జరిగిందంటే, ఆ రోజు పదకొండో తారీఖు సాయంత్రమే ఫైవ్ ఓ క్లాక్కే ఈ అమ్మాయి బ్రాహ్మణి అరుణ్ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, సరే ఈరోజు మనం ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పేసి. వాళ్ళకున్న కోళ్ళ ఫారంలో కోళ్ళు లోడ్ చేస్తూ ఉంటారు, మిడ్ నైట్ టైంలో లోడ్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి కోళ్ళు లోడింగ్ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఏం చెప్తుందంటే అరుణ్ అనే అబ్బాయికి, నువ్వు వచ్చేసి మా ఫాదర్ని ఎలిమినేట్ చేసి, I mean చంపేసి ఆ టైంలో ఆ టైంలో అయితే ఎవరు ఉండరు, ఒకసారి లోడింగ్ అయిపోయిన తర్వాత ఇంకెవరు ఉండరు అని చెప్పి చెప్తుంది. సో కోళ్ళ లోడింగ్ అయ్యేటప్పటికి వీళ్ళు అప్పటికే చాలాసార్లు మాట్లాడుకుంటుంటారు, రెడీగా ఉన్నావా లేదా అని. అంటే ఈ అబ్బాయి మనకు తుమ్మనగుంట రైల్వే స్టేషన్ పక్కన పక్కనున్న ఏరియాలో నుంచి వీళ్ళ తోటలోకి వచ్చి ఈ అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. మిడ్ నైట్ నుంచే ఈ అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. ఎందుకు ఈ కోళ్ళు లోడ్ చేసే వాళ్ళు వెళ్ళిపోతే ఇమీడియట్గా వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం రాజారెడ్డిని చంపటానికి. కాకపోతే ఇక్కడ బ్రాహ్మణితో పాటు వాళ్ళ హస్బెండ్ బాలాజీ కూడా కలిపి ఉన్నారు. సో బాలాజీ కూడా ఉన్నారు కాబట్టి ఫస్ట్ వీళ్ళ హస్బెండ్ బాలాజీని కొంచెం పక్కకు పంపిస్తే కానీ అరుణ్ వచ్చేసి రాజారెడ్డిని చంపలేడు. కాబట్టి ఈ అమ్మాయి ఇనీషియల్గా ఏం చేసిందంటే వన్ ఓ క్లాక్ అయిన తర్వాత రా నార్మల్గా రాజారెడ్డి గడి పెట్టకుండా రాజారెడ్డి లోపల పడుకొని ఉంటాడు. వన్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత కోళ్ళని ఎత్తడం వల్ల అలసిపోయి ఆయన పడుకొని ఉంటాడు. ఆయన పడుకున్న ఫీడర్ రూమ్కి గడి పెట్టకుండా ఈ అమ్మాయి పెట్టింది. అండ్ ఆయన చంపడానికి, అంటే తన తండ్రిని చంపడానికి బ్రాహ్మణి అక్కడ ఉన్న గడ్డపార, ఒక గుణపంలో ఉంటుంది, ఒక గడ్డపారని తీసుకొచ్చి అక్కడ ఉన్న డోర్ దగ్గర పెట్టి ఉంచుతుంది. ఎందుకంటే తను ఎక్కడి నుంచో తెచ్చుకోలేడు కాబట్టి అక్కడే అక్కడున్న ఆయుధంతోనే చంపేయడానికి రెడీగా తన సొంత కూతురైన బ్రాహ్మణినే గడ్డపార కూడా అక్కడ రెడీ చేసి పెడుతుంది. రెడీ చేసి పెట్టి సుమారు ఒక వన్ ఓ క్లాక్ ఆ టైంలో, వన్ వన్ థర్టీ ఆ టైంలో వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ని డిస్ట్రాక్ట్ చేసి పక్కకు తీసుకెళ్ళడం చేస్తుంది అమ్మాయి. డిస్ట్రాక్ట్ చేసి పక్కకు తీసుకెళ్తూ.